మిమ్మల్ని కోరుతానంటే నాకు ఈ భూపాలపల్లి
అయితే పొమ్మన్నా అయితే ఆయన పోయినాక ఫోన్ చేయరా, ఆయన వస్తారా? ఎక్కువ చెప్పరా?
రోడ్డు దాటు ఇక్కడ దీన్ని నేను ఏం చేయాలి చెప్తా బాగుంటా ఇట్రా మీరా. ఇప్పుడు ఇక్కడ పెద్దపల్లి జిల్లా అడవి సోమన్పల్లి గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాము. ఈ అడవి సోమన్పల్లి గ్రామం నుండి ఇసుక ఇసుక ద్వారా యాక్చువల్ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ ఇసుక క్వారీ ద్వారా ఈ గ్రామానికి చెందిన లేవలింగ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళకు ఒక ఉపాధి, నెంబర్ వన్. ఇదొక అంశం, నెంబర్ వన్ వాళ్ళకు ఒక ఉపాధి. ఆ ఉపాధి అందరు తీరే అందరు పెట్టరుగా. ఈ ఉపాధి ఈ ఉపాధి ద్వారా ఈ గ్రామానికి కొంత కాస్త కోస్తో చేదోడు వాదోడుగా ఆర్థికంగా ఈ గ్రామానికి గ్రామ ప్రజలు చేస్తుంటారు. అలాగే ఒక ఒక ట్రాక్టర్ ద్వారా, ఒక లారీ ద్వారా, ఒక లారీ ఉన్నది అని అంటే ఆ lorry road taxi government taxi కడతారు. అలాగే ఇసుక క్వారీ నడుపుకునే ఒక లారీలు అంటే వందలాది లారీలు ఉన్నాయి. ఆ లారీల ద్వారా పెట్రోల్ బంక్ వాళ్ళకు ఆదాయం, పంచర్ కొట్టు వాళ్ళకు ఆదాయము, లారీ డ్రైవర్ క్లీనర్లకు కూడా ఆదాయమే. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో ఇక్కడ మంథని మండలం సోమనపల్లి గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాం. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ ఇది మొత్తం ఇటు పెద్ద మళ్ళా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి జిల్లాలో నుంచి కొన్ని ట్రాక్టర్లు వస్తుంటే లోకల్, ఆ లోకల్ కాబట్టి అక్కడి నుంచి వాళ్ళు ఒక ఒక పదిహేను లారీలు నిత్యం ఇక్కడి నుంచి లోడ్ చేసుకోవాలి. పదిహేను లారీలు లోడ్ చేసుకున్న తర్వాత వితౌట్ దూరం నుంచి వచ్చిన వాళ్ళకు ఎనభై వంద కూడా వాళ్ళకు లోడ్ చేయాలి. అంటే ఇది ఒక అంటే ఈ లోకల్ వాళ్ళకు ఒక ప్రాధాన్యత, అంటే ఒక పదిహేను మాత్రమే. అంటే దూరం నుంచి వచ్చే వారికి వంద కావచ్చు, వంద యాభై కావచ్చు, ఎనభై కావచ్చు, తొంభై కావచ్చు. అంటే ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మొన్న దూరం నుంచి లారీల వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఏం చేశారంటే, సార్ ఇక్కడ చూడండి, అక్కడ అక్క లారీలు అటు పోతున్నాయి, ఆ లారీలు ఆలంగా వస్తున్నాయి, ఆ లారీలు ఐదో పదో ఇచ్చి ఆ లారీలో నింపుకొని వెళ్ళిపోతున్నారు, మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు మేము పది రోజుల బట్టి ఉన్నామంటే దాన్ని కూడా మేము లైవ్లో టెలికాస్ట్ చేయడం జరిగింది. కానీ వాస్తవిక పరిస్థితుల్లో ఇప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ ఈ భూపాలపల్లి జిల్లాకు చెందిన పదిహేను లారీలు మాత్రమే నిత్యం ఇవాళ వచ్చినాయంటే మళ్ళీ పదిహేను పది రోజుల దాకా రానే రావు. అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు తీసుకుపోతున్నారు. ఇక్కడ లారీ ఓనర్లు కూడా ఉన్నారు. అసలు వాళ్ళ బాధ లేనిది వాళ్ళ అంటే వాళ్ళు లారీలో కొనడం వల్ల వాళ్ళు ఎంత బాధతో ఉన్నారు. ఆ లైన్లో కూడా వాళ్ళు పది రోజులు బట్టి ఉన్నారు. ఇక్కడ కొందరు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు అడిగే పని చేద్దాం. అన్న నమస్తేనే, అనే నమస్తేనే. అరే ఇప్పుడు అసలు అన్న సరే అంటే ఇప్పుడు ఇక్కడ మీకు ప్రాబ్లం ఏం జరుగుతుంది ఈ విషయము డిపార్ట్మెంట్కి పోవడము, అవన్నిటి కూడా కొంచెం వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉందని కూడా మేము అనుకుంటున్నాం. అసలు మీ అభిప్రాయం ఏంటి అంటే ఎలా ఇప్పుడు పది రోజుల వాటి లారీలు ఆఫ్ చేశారు?
ఈరోజు ప్రధానంగా ఏంటంటే వర్షాకాలం వర్షాకాలంలో మాకు బండ్లు వెళ్ళక ఈ కూరల మీదనే, కేవలం కూరల మీదనే డ్రైవర్లు కావచ్చు, కిన్నర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు ఆధారపడి ఉంటా ఉన్నారు. అంటే ఎందుకంటే పూర్తిగా వెళ్ళ ఇప్పుడు ఈ వర్షాకాలము పూర్తిగా బండ్లు నడవలేని పరిస్థితి, ఫైనాన్సులు కూడా కట్టలేని పరిస్థితి. దానివల్ల మేము ఒక నిర్ణయానికి వచ్చి లోకల్గా మా పక్క పంటే ఉన్నది క్వారీ కాబట్టి, అంటే కాళేశ్వరం కావచ్చు, ఈ అడవి సోమపల్లి కావచ్చు, అంటే ఇవి మా పక్క పంటే ఉన్నాయి కాబట్టి కొంచెం మాకు లోకల్గా మాకు కొంచెం ప్రియారిటీ అని చెప్పని అందరినీ మేము అందరం కలుపుకొని అన్ని మూడు మూడు మండలాలు కలిసి మాకు కొంచెం ప్రియారిటీ కోసం అని చెప్పని అడిగితే వాళ్ళు ఏమన్నారు అని చెప్పంటే, వాళ్ళ ఏది హైదరాబాద్ కావచ్చు, వరంగల్ బండ్లు బండ్లు ఎనభై బండ్లు ఆ లోకల్గా రోజుకి చొప్పున పెట్టుకోండి అని చెప్పని అన్నారు. అన్న తర్వాత ఈ రోజుకి ఇరవై బండ్లు అని చెప్పంటే ఈ రోజు ఇరవై బండ్లు లోడ్ అయిపోతే మళ్ళీ పది రోజుల దాకా ఈ బల్క్ సిస్టమ్ ఎట్లా ఉంటుందని చెప్పి మళ్ళీ పది పది రోజుల దాకా మళ్ళీ లోడింగ్ కావు. అయితే నిన్న ఇదే మన సమ్మన్న మన మేడారం ఛానల్ సమ్మన్న గారి టచ్ చేసి వచ్చే క్రమంలో ఎవరో లారీ వాళ్ళట ఏదో ఐదు వేల రూపాయలు ఇచ్చి లోడ్ చేస్తారని చెప్పని అని చెప్పిరట. అది పూర్తి స్థాయిలో ఫేక్ అది. దానివల్ల ఎందుకంటే ఆ లోకల్ బండ్లు ఆ బండ్లు ఆగడం జరుగుతుంది. ఎందుకంటే లోకల్ బండ్లే చెప్పిరని చెప్పని మనోడు ఛానల్లో ప్రచురించడం వల్ల ఆ లోకల్ బండ్లు లోడ్ ఇయ్యక ఇబ్బంది అవుతుంది. లోడింగ్ లోడింగ్ ఆపేసిర్రు. దయచేసి ఆ లోడింగ్ కంటిన్యూ చేసి రోజుకు ఇరవై బండ్లు మాయి లోకల్గా ఉన్న మాకు ప్లస్ హైదరాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, మిగతా ఎనభై బండ్లు వాళ్ళకు లోడింగ్ చేయించగలని చెప్పని మనవి. సమ్మన ఈ పూర్తి స్థాయిలో దీనికోసం ఎందుకంటే నువ్వు ఆ మళ్ళా దాని చొరవ తీసుకొని
ఇక్కడ మాకు అర్థమైంది ఏంది అని అంటే, మా మీడియా అంటే ఎవరు చెప్పినా మేము టెలికాస్ట్ చేద్దాం. మాకు అర్థమైంది ఏంది అని అంటే వాళ్ళ లారీలు ఒక వంద రెండు వందల లారీలు అక్కడ ఆగినాయి. ఇక్కడ దగ్గర నుంచి వీళ్ళు వచ్చిన ఓన్లీ పదిహేనే, అంతకుతో ఒక గంటలో లోడ్ అయిపోతాయి. ఆహా, వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి తీసుకుపోతారని లారీ డ్రైవర్లు ఆరోపించడం జరిగిందని మాకు ఇక్కడ స్పష్టమైంది. దీని గురించి సంబంధిత అధికారులు కూడా కొంచెం ఆలోచించాలని కోరుతున్నాం. అలా చెప్పారు, ఏంటి పరిస్థితి?
ఏం లేదు, ఇదివరకు మాకు యథావిధిగా రోజుకు పదిహేను ఇరవై బండ్లు ఇచ్చేది, అదే ప్రకారంగా ఇవ్వాలని వాళ్ళు ఫేక్గా మీరు ఐదు వేలు ఇచ్చారు అన్న కాడి నుంచి ఇప్పటికి ఫోర్ డేస్ నుంచి మా లోకల్ బండ్లకు అన్యాయం జరుగుతుంది. అదే విధంగా మళ్ళీ కంటిన్యూ చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం.
ఇప్పటి వరకు కూడా మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ లారీలు అక్కడ ఆగడం వల్ల ఇక్కడ ఈ ఉన్న తక్కువనే పదిహేను లారీలు పది లారీలు, ఈ పది పదిహేను లారీలు ఉండడం వలన అవి తొందరగా అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళే పంపిస్తా ఉంటారు. వాళ్ళు అక్కడ ఏంటంటే వాళ్ళు లేదు లేదు వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకుపోతారన్న అది ఒక మాకు ఇప్పుడు వీళ్ళ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, మాకు ఒక గంట క్రితం నుంచి కూడా తెలిసింది అది ఫేక్, డబ్బులు ఇవ్వడం లేదని ఫేక్ అని తెలిసింది. అన్న చెప్పా, ఏంటి విశేషాలు, ఏంది మీ బాధ?
వాస్తవంగా అన్న జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ లోకల్ లారీలకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇక్కడ చాలా మంది ఉన్న లారీ ఓనర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, లారీ క్లీనర్ కానీ ఎంతో మంది
మీ సీఎండి ఒకసారి విలువే.
ఈ వ్యవస్థ మీద మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇక్కడ వాస్తవంగా జరిగేది ఏంటంటే రోజు వంద నుంచి నూట పది బండ్లు లోడ్ అవుతున్నాయి.
ఏడి
మొత్తము లోడ్ అయితే అలా కేవలము పదిహేను నుంచి ఇరవై లారీలు మాత్రమే లోకల్ లారీలు లోడ్ అవుతున్నాయి.
ఆయన ఏడి టిఎస్ఎండిసి ఆయన ఏడి పిలువు ఒకసారి పిలువు
అయితే ఆ క్రమంలో లోడ్ అయితే లోకల్ లారీలు పోతున్నాయని వాళ్ళు అపోహపడి మిమ్మల్ని తప్పుదోవ పట్టించి, మిమ్మల్ని కూడా తప్పుదారి పట్టి, మీ మేడారం టీవీ వాళ్ళని కూడా తప్పుదారి పట్టించి ఎవరో ఒక వ్యక్తి ఫేక్ న్యూస్ ప్రచారం చేసి మీరు చేయగానే దానికి మీరు వార్త రాసిండ్రు.
ఒకసారి రమ్మను ఒకసారి ఫోన్ చేయకపోయినావు.
దయచేసి ఆ వార్త ఖండన అది. ఇప్పుడు కూడా మేము మా గవర్నమెంట్ తోటి, మా శ్రీధర్ బాబు గారితో కోరే విన్నపం, సీఎండీలతో విన్నపం ఏమంటే ఎవరిని కాదంటలేము మేము. మా లోకల్ లారీలు కనీసం ఒక రోజు ఒక వంద బండ్లు లోడ్ అవుతున్నాయి కాబట్టి లోకల్ లారీలు ఒక ఇరవై లారీలు, ఎనభై లారీలు వరంగల్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఎక్కడ లారీలు కానీ అవి ఎనభై లారీలతో మాకు ఎటువంటి అభ్యంతరం లేరు. మేము కూడా లారీ ఫీల్డ్ మీద ఉపాధి ఉన్నది కాబట్టి మేము దాని మీద ఆధారపడి బతుకుతున్నాం. మా స్థానికంగా ఉన్న ఇసుక వేరే ప్రాంతాల్లో పోతుంది కాబట్టి మాకు అడిగే హక్కు ఉంది కాబట్టి ఆ హక్కుతోటి మేము రోజు ఇరవై లారీ లోకల్ పంపి మిగతా ఎనభై లారీలు ఎక్కడ మాకు అభ్యంతరం లేదు. దయచేసి మీరు నిన్న వార్త రాసిండ్రు, ఆ వార్త ఎవరో ఫేక్ వార్త, అది మీకు తెలియని వాళ్ళు, ఫీల్డ్ గురించి తెలియని వాళ్ళు.
ఇంకోటి ఇంకోటి అన్లోడింగ్ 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 కూడా ఇబ్బంది పెడుతున్నారు చెప్పాను సార్.
మళ్ళీ మా లోకల్ లారీలను కూడా అటు వరంగల్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి పోయిన తర్వాత అన్లోడింగ్ కాడ కూడా మమ్మల్ని మీకు లోకల్ కాదని అన్లోడింగ్ కాడ కూడా చరిత్ర ఎక్కడ ఉండదు, అన్లోడింగ్ కాడ కూడా మాకు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి నిన్న మీరు ఏ వార్త రాసిండ్రో ఆ వార్త సంబంధం లేని మా ఫీల్డ్కు, లారీ మోటార్ ఫీల్డ్కు సంబంధం లేని మీకు మిమ్మల్ని తప్పుదో పట్టించి ఆ వార్త మీరు రాసారు కాబట్టి ఆ వార్త ఖండన
ఇక్కడ మాకు యాక్చువల్గా మాకు అర్థమైంది, ఇక్కడ అర్థమైంది ఏంటి అని అంటే వాళ్ళ లారీలు ఆగడం వల్లనే వాళ్ళ ఆరోపణలు చేసిరని మాకు అర్థమైంది.
అది
అయ్యా మంత్రి గారు, పెద్దపల్లి జిల్లా అధికారులు ఒక్కసారి ఇక్కడ మాకు మాకు స్పష్టంగా తెలిసింది కాబట్టి మేము దాని గురించి అడుగుదాం అని చెప్పి ఇక్కడ డ్రైవర్లు ఎవరున్నారు అన్న
అలిబ్రా అలిబ్రా
అన్న ఇప్పుడు సరేనా? ఇప్పుడు ఇక్కడ ఈ ఎవరు మైనింగ్ ఆఫీసర్స్ ఎవరున్నారు
పోయిరా వాళ్ళు ఎవరు లేరా?
పోయినారా?
ఇంకోటి నా సమాన ఇంకోటి చెప్పాను.
అన్న చెప్పే.
ఇప్పుడు ఇంకోటి ఇక్కడ ఎవ్వరు డబ్బులు తీసుకుంటలేరు. ఈ ఉసుక క్వారీలను కూడా మేము లోకల్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తేనే వాళ్ళు కూడా ఆలోచించి పర్వాలేదు కదా లోకల్ కూడా మనం, ఎందుకంటే ఈ లోకల్ ఉసుక క్వారీ నడుపుతున్నాం కాబట్టి లోకల్ వాళ్ళు కూడా ప్రిఫరెన్స్ ఇచ్చి పంపుతున్నారు తప్ప ఇంతవరకు మా లోకల్ ఓనర్ల ఎవరు డబ్బులు మమ్మల్ని డిమాండ్ చేయలేదు, మేము ఎవరికి రూపాయి ఇవ్వలేదు ఇంతవరకు.
ఇప్పుడు లారీ విషయం ఏంటంటే ఆరోపణలు వచ్చి ఒక లారీ నడుపుకోవడం దానికి ఈఎంఐ కట్టడమే గగనం. నెలకు యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, ఇది డ్రైవర్కు డ్రైవర్కు కట్టడం.
లక్ష రూపాయలు ఒక లారీ ఈఎంఐ నెలకు లక్ష రూపాయలు
ఒక లారీ ఒక పది రోజులు ఆగిందంటే ఎంతో నష్టపోతుంది. లారీ కూడా పది రోజులు ఆగిందంటే సతాయించే పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ మాకు స్పష్టమైంది ఏంటంటే నిజం, మేము నిజాం నిర్ధా నిజ నిర్ధారణంగా మేము నిజం చెప్తాం. ఇక్కడ వాళ్ళు అయిందంటే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆగడం వల్ల, ఇక్కడి నుంచి ఈ ఐదు పది లారీలు పోవడం వల్ల వాళ్ళు ఆరోపణ చేసినారు. ఇక్కడ మాకు స్పష్టమైంది. అన్న మీరే మీ పేరేంటే ఇట్లా
వాస్తవం
ఉండే లోకల్కి ఇవ్వలే ఛాన్స్. ఇప్పుడు మొన్న నుండే.
సంతోషంగా అటు ఎనభై బాన్లు ఇటు ఇరవై బాన్లు లోకల్ వాళ్ళు రారే అని అన్నారు. సరే అని చెప్పినాం. మూడు రోజులు నడిచినాయి. మూడు రోజుల తర్వాత వీళ్ళు ఒక వార్త వేసారు. ఆ వార్త వేయడం వల్ల మా బండ్లు ఆనే ఆగిపోయింది.
అంటే వాళ్ళు ఆంధ్ర ఆంధ్ర నుంచి ఇతర దూర ప్రాంతం నుంచి వచ్చి మాట్లాడడం అని మాకు స్పష్టమైంది. దీని గురించి మేము వివరణ మా వివరణ వాళ్ళకి ఇస్తున్నాం, సంజాయిషి కూడా ఇస్తున్నాం అధికారులకు. ఓన్లీ పది పదిహేను లారీలు మాత్రమే వాళ్ళు పోతున్నారు, అక్కడ వంద లారీలు పోతున్నాయని. ఇక్కడ సరే ఇప్పుడు ఆగే ఇప్పుడు ఏ లారీలు పోయింది కానీ అవునండి పేరేందే గటే పోదు. ఇక్కడ ఇసుక లారీ లోడింగ్ చేయడం వల్ల మీకు ఉపాధి ఎట్లా ఉన్నది? మంచిగా ఉన్నది కదా.
ఈ ఇసుక లారీలు చేయబట్టి మా అడవి సోమన్పల్లి గ్రామంలో ఒక రైతు పొలాలు, పత్తి చేనులు, లారీలు ఏడు కిలోమీటర్ల దూరం నుండి తట్టుకొని ఉన్నాయి. మొత్తం టూ సైడ్ వన్ సైడ్ అంత గలీజు వాత చేస్తున్నారు. ఎవడు పట్టించుకునే దీని అధికారి ఎవడు లేడు. ఆర్ఎంబి రోడ్డు పైన రైతులు యాక్సిడెంట్ అవుతుంది ఏడు కిలోమీటర్ల దూరం.
అట్లా కదా ఊళ్ళు ఇప్పుడు ఎట్లా ఇసుక లేవల్ చేస్తే మీకు ఎట్లా పది రూపాయలు వస్తానే గది చెప్పరాదు. వస్తానే పది రూపాయలు అయితే మీకు వస్తానే దీని ద్వారా. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మీకు ఇటు రారా ఇటు రారా యువకులారా, రోజు రాదు అది నడపలేదు అది ఎక్కడ అంటే మీకు అయితే ఉపాధి అయితే ఉన్నది కదా, ఉపాధి అయితే ఉన్నది కదా, ఎంతో కొంత మీకు ఉపాధి అయితే ఉన్నది కదా. పెద్ద మనిషి నీ పేరేదే దా ఎవరు ఎవరు ఇది పరిస్థితి. ఆ దీని ఇది ఒక వివరణ వార్త లైవ్ వస్తుంది ఇక్కడ, ఇది ఒక వివరణ వార్త. అసలు యాక్చువల్గా వేరే దూరం నుంచి వచ్చే లారీ వాళ్ళు లోకల్ లారీ వాళ్లకు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఐదు వేల రూపాయలు తీసుకుపోతున్నారు అవాస్తవాన్ని ఇక్కడ మనకు స్పష్టమైంది. కాబట్టి ఏంటంటే సంబంధిత శాఖ అధికారులు, సిఎండి అధికారులు కొంచెం తక్షణమే స్పందించి ఈ లోడింగ్ ఇవ్వాలని కూడా వాళ్ళ తరపున మేము కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అలా లోడింగ్ ఇవ్వాలి.
ఇంతేనా మాట్లాడతారా ఏమైనా?
అంతే
ఆయన సిఎండి వాళ్ళు ఉంటే మంచిగా.
ఆయన వెళ్ళిపోయాడు అన్న, అయిపోయింది. అటు ఏం చేయండి అవసరం లేదు.
ఉంటే ఆయన ఫోన్ రావన్నాడు పిఓ.